అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అవగాహన ర్యాలీలు నిర్వహించారు. ఎక్సైజ్, పోలీస్, రెవెన్యూ శాఖ అధికారులు విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల మత్తులో యువతరం తమ జీవితాలను చిత్తు చేసుకోవద్దని, మంచి అలవాట్లతో జీవితంలో ఉన్నతంగా ఎదగాలని సూచించారు.
మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవాల్లో భాగంగా పోలీసులు, విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించారు. నల్గొండలో అవగాహన ర్యాలీని ప్రారంభించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డ్రగ్స్ కు అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని యువతకు సూచించారు. జిల్లాలోని త్రిపురారం, హాలియాలో విద్యార్థులు, యువతతో కలిసి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. సూర్యాపేటలో జిల్లా కలెక్టర్ నరసింహ విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ చేపట్టారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. గంజాయి తరలించినా, సేవించినా చట్ట ప్రకారం చర్యలుంటాయని జిల్లా ఎస్పీ నరసింహ హెచ్చరించారు.
ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని.
వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో విద్యార్థులు, యువకులతో కలిసి పోలీసులు భారీ ర్యాలీ నిర్వహించారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వరంగల్ నగరంలో మేయర్ గుండు సుధారాణి అవగాహన కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఎంజీఎం కూడలి నుంచి పోచం మైదాన్ వరకు ఈ ప్రదర్శన కొనసాగింది. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమకొండలో విద్యార్థులు, అధికారులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీల్లో ప్రతిభ చాటిన విద్యార్థులకు కలెక్టర్ స్నేహ శబరీష్ బహుమతులు అందజేశారు. మత్తు పదార్థాల నివారణలో తల్లిదండ్రుల పాత్ర ముఖ్యమైందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సిహెచ్ రమేష్ బాబు అన్నారు. అంతర్జాతీయ మత్తు పదార్థాల నివారణ దినాన్ని పురస్కరించుకుని జయశంకర్ భూపాలపల్లిలోని అంబేద్కర్ క్రీడా ప్రాంగణం నుంచి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. హనుమకొండ భీమారంలోని ఎస్వీఎస్ కళాశాలలో మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మత్తు పదార్థాలు సేవించడం హానికరమే కాకుండా చట్టరీత్యా నేరమని అధికారులు తెలిపారు.
సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కామారెడ్డిలో భారీ ర్యాలీ చేపట్టారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, ఎస్పీ రాజేష్ చంద్ర ప్రారంభించిన ఈ ర్యాలీ సిఎస్ఐ చర్చి మైదానం నుంచి కళాభారతి వరకు కొనసాగింది. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆర్మూర్ పోలీసులు టూకే రన్ నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో డ్రగ్స్, మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఖమ్మంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీలో విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
వ్యతిరేకంగా ఐక్యంగా త్రికరణ ప్రతిజ్ఞ చేద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రెవెన్యూ, విద్యాశాఖ, పోలీస్, ఎక్సైజ్ అధికారులు, మున్సిపాలిటీ సిబ్బంది విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో మొక్కలు నాటారు. సిద్దిపేట జిల్లా లచ్చపేట ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలు విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రధాన వీధుల గుండా అవగాహన ర్యాలీ నిర్వహించారు. గంజాయి రహిత సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కలెక్టర్ సూచించారు.